లక్ష్మయ్య ఆయన ఫోన్ చేస్తే నీళ్ళు ఎత్తుకొని వచ్చాడు.
ఆ అన్నదమ్ములిద్దరూ రాజకీయ నాయకులు కాదు, రాజకీయ వాసనలు లేవు. అయితే సువాసనలు గుబాళించే మనసు ఉంది. సాటి మనుషుల ఆపదంటే ఆదుకునే గుణము ఉంది. అలాగని వాళ్ళు కోటీశ్వర్లు కూడా కాదు, సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబం. ఇంతకీ వాళ్ళు చేసిందేమిటో తెలుసా? చుట్టుపక్కల ఊళ్ళ నుంచి నీళ్లు లేవని ఎవరు ఫోన్ చేసినా అరగంట లేదా గంటలోగా ట్యాంకర్ నీళ్లతో వచ్చేస్తారు. సొంత ఖర్చులతోనే నీళ్లు అందించి వెళతారు. ఇది చాలా కాలంగా జరుగుతుంది. మండల కేంద్రమైన ఉదయగిరిలో వేసవిలో నీటి ఎద్దడి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. పలు కాలనీలలో నీరు లేక మహిళలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలుసుకున్న ఉదయగిరికి చెందిన మట్ల బ్రదర్స్ రామయ్య, లక్ష్మయ్య నీటి కొరత లేకుండా సొంత ఖర్చులతో ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తూ మహిళల మన్ననలు పొందుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకర్ల సురేష్ మరి మన్నేటి వెంకటరెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలను చూసి తాను కూడా ప్రజలకు ఎంతో కొంత చేయాలన్న ఉద్దేశంతో ఈ విధమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు కోరుకునే వెంటనే వారి ఇళ్ల వద్దకు స్వయంగా ట్యాంకర్లను తీసుకెళ్లి నీటిని సరఫరా చేస్తున్నట్టు ఆయన తెలిపారు. కోరిన వెంటనే నీటిని అందించిన మట్లా బ్రదర్స్కు మహిళలు కృతజ్ఞతలు తెలిపారు.
अब पकड़ी मैं अले शफी हमें पाँच हो जान देती हूँ, पकड़ लेती है।
లేక షబ్బీర్ కాలనీ పోయే దారిలో దిలార్ వీధిలో మన రాముడు లక్ష్మణులకు ఫోన్ చేయగానే పాపం వాళ్ళ సేవా కార్యక్రమం చాలా చేస్తున్నారు. ఇప్పుడు మండటి వెంకటరెడ్డి ఆధారంలో వీళ్ళు వాళ్ళ సేవా కార్యక్రమాన్ని నిర్మిస్తున్నారు. ఇలాగే వాళ్ళు కొనసాగాలని మేము వాళ్ళని ఎంతో విధిగా ఆదరిస్తున్నాము.
కాకల సురేష్ ఈసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. మళ్ళీ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తప్పకుండా ఈసారి మేము గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను.
కాకలపాలెము చాలా ఇబ్బందిగా ఉంటారు. రెండు ఈదులు వేసిన తర్వాత ఇప్పుడు రంజాన్ పండగ అయిపోయింది. ఇప్పుడు ఈది ఈది వాళ్ళు ఫోన్లు చేయసాగినరు. మా శక్తి ఉన్న కాడికి మేము ఏడైనా పోయి సేవ చేస్తున్నాము. రామలక్ష్మణులు మాకు అదే పని అయిపోయింది. వాళ్ళు వీళ్ళ ఎవరికైనా వాళ్ళు ఫోన్ చేస్తే మేము వెళ్ళిపోయి సేవ చేస్తున్నాం.
అరే హంకు లకాలే బిందే హంకు వాగినూరా.
ఆడ పట్టుకోమా ఖాదరబస్ అన్నట్టు వచ్చాడు.
చెప్తున్నా.
ఏం బాగు జిల్లారబాయిలు ఏం అగసాట్లు ఉన్నాయా వీళ్ళకి?
ले तेरे पास पकड़ ले खीसो पास तो ले ले, कोसे भी अंदर ले ले, हमें पकड़ ले लेंगे। हाँ, आगे दो पकड़ी मैं देख ले।
ఊళ్ళో నీళ్ళ బెడద చాలా కష్టంగా ఉంది. ఎక్కడ పట్టినా ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంటే ఎవరు అనుకునే వాళ్ళు లేరు. పంచాయతీ బోర్డు ఉందో లేదో కూడా లేదు. లాస్ట్కి ఆడబట్టినా కానీ రామయ్య లక్ష్మయ్య అన్నదమ్ములు ఏడైనా కానీ మాకు అదే సేవ అయిపోయింది. ఎక్కడ ఇప్పుడు మళ్ళీ మన టీవీకి వచ్చిన నుంచి ఇంకా నీళ్లు ఫోన్లు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు ఇవాళ జిలారబాయి ఈదిలో నుంచి ట్యాంకర్ పెట్టి వాళ్ళకి నీళ్లు అందించి ఈ విషయంగా చెప్తున్నాము. మాకు మేము ఎంతో సేవ చేసి ఎన్నో కష్టాలు పడి ఉన్నాము. మాకు ఎవరన్నా వెనక దండ అనేది ఉంటే మేము ఏదైనా చేయగలుగుతాము. రామయ్య లక్ష్మయ్య రామలక్ష్మణులు వాళ్ళు ఫోన్ చేస్తారు
లక్ష్మయ్య ఆయన ఫోన్ చేస్తే నీళ్ళు ఎత్తుకొని వచ్చాడు ఇద్దరు.
వాళ్ళు చెప్పు మస్తా.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.